దేవుడు ఆత్మ, ఆయన్ని ఆరాధించువారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధింపవలెను. మీరు బాగా చూడండి, ఈ పాయింట్ని చర్చ్ ఆఫ్ Christ వాళ్ళు కొంతమంది బాగా యూజ్ చేస్తారు. తర్వాత వచనాలు ఏమంటాయంటే, తన్ను ఆరాధించువారు అట్టివారే కావాలనని తండ్రి కోరుకుంటున్నాడు అని అంటాడు. కాబట్టి ఆరాధన కోరుకుంటుంది తండ్రి మాత్రమే కదా, కుమారుడు కాదు. ఆరాధన కోరుకుంటుంది తండ్రే కాబట్టి కుమారుడు కాదు అని చెప్తుంటారు. ఇక్కడ ఈయన మాట్లాడుతున్నటువంటి సందర్భం ఏమిటి? యేసుక్రీస్తు ప్రభువారు మాట్లాడుతున్న సందర్భం ఏమిటి? ఈయన మానవ స్వరూపంలో ఉన్నాడు, నరుడుగా ఉన్నాడు. నరుడుగా వచ్చి ధర్మశాస్త్రానికి లోబడి ధర్మశాస్త్ర క్రియలన్నీ ఆయన చేయాలి. ధర్మశాస్త్రానుసారంగా దేవుణ్ణి ఆరాధించాలి. మీరు బాగా చూడండి, బయట వాళ్ళల్లో, బయట వ్యక్తుల్లో ఎప్పుడు కూడా ఒక డిబేట్ జరుగుతుంటుంది. ఏంటి ఆ డిబేట్ అంటే, యేసు ప్రభు ఎక్కడైనా తానే నేనే దేవుణ్ణి, నన్నే ఆరాధించాలని ఎప్పుడైనా చెప్పాడా? అలా చెప్తే చెప్పండి మేము నమ్ముతాము, అలా చెప్తే చెప్పండి మేము ఆరాధిస్తామని చెప్పి అంటుంటారు. ఎందుకు? అది ఒక అడ్డం పెట్టేటువంటి మాట. దానికి సరైనటువంటి సమాధానం ఏమిటి అంటే చాలా ఉన్నాయి దానికి సరైన సమాధానం. యేసు ప్రభు నేనే దేవుణ్ణి అని చెప్పాడు అంటే ఎస్, 100% యేసు ప్రభు నేనే దేవుణ్ణి అని చెప్పాడు. మీరు నిర్గమకాండం 20 అధ్యాయంలో నేనే దేవుడును, నేను తప్ప వేరొక దేవుడు లేడని పలికింది ఎవరు? ఎవరంటే దేవత్వంలో ఉన్నటువంటి రెండో వ్యక్తి ఆయన యేసుక్రీస్తు, ఆయన మెస్సియా. యేసుక్రీస్తు అనే పేరు అప్పుడు లేదు. ఎప్పుడొచ్చింది ఆయనకి? ఆయనకి ఆ పేరు ఎప్పుడు వచ్చింది యేసుక్రీస్తు అనే పేరు? ఇదిగో కన్యక గర్భవతి అయి కుమారునికను ఆయనకు ఇమ్మానుయేలు అని పేరు పెట్టబడును, తన ప్రజలను వారి పాపం నుండి ఆయనే రక్షించును కనుక ఆయనకు యేసు అని పేరు పెట్టిందరు అని. ఇమ్మానుయేలు అంటే దేవుడు మనకు తోడు, యేసు అంటే రక్షకుడు అని పేరు.